అమెరికాలో ప్రారంభమైన అత్యాధునిక సాంకేతిక ప్రదర్శన నమ్మశక్యం కాని వస్తువులతో మయసభను తలపిస్తోంది. క్షణాల్లో ఆహారంలోని పోషక విలువలను గుర్తించే పరికరం నుంచి డ్రోన్ విహంగం, డిజిటల్ షూస్ వరకు అనేక వస్తువులు ఆకట్టుకున్నాయి.
ప్రపంచంలో అధునాతన ఆవిష్కరణల ప్రదర్శనకు లాస్ వెగాస్లో జరుగుతున్న సాంకేతిక వస్తు ప్రదర్శన వేదికగా నిలిచింది. త్వరలో ప్రజలకు తామందుబాటులోకి తీసుకురానున్న నూతన ఉత్పత్తులను ప్రపంచ తయారీ సంస్థలు ఇందులో ప్రదర్శనకు ఉంచాయి. హెలికాప్టర్ను పోలి ఉన్న ఈ డ్రోన్ పేరు ఇహంగ్ ఒకటి ఎనిమిది నాలుగు. లైసెన్సు లేదా పైలట్ అవసరం లేకుండానే ఇందులో మనుషులు ప్రయాణించవచ్చు. కంప్యూటర్తో కూడిన వ్యవస్థ దీని గమనాన్ని నియంత్రిస్తుంది. జీపీఎస్ సెన్సార్ల ఆధారంగా ఇది గగనతలంలో విహరించి సురక్షితంగా కిందకు దిగుతుంది. గంటకు వంద కిలోమీటర్ల వేగంతో వెళ్లే ఈ డ్రోన్లో ఇరవై మూడు నిమిషాలు మాత్రమే ప్రయాణించగలం. వేగంగా స్కీయింగ్ చేసేవారికి రక్షణగా ఉపయోగపడే అత్యాధునిక ఎయిర్ బ్యాగును కూడా శాస్త్రవేత్తలు తయారు చేశారు. క్రీడాకారుడు పట్టుతప్పి కింద పడే సమయంలో ఈ పరికరం ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి వంద మిల్లీ సెకండ్ల కంటే తక్కువ సమయంలోనే ఇది తెరుచుకుంటుంది. స్మార్ట్ ఫోన్తో నియంత్రించే డిజిటల్ షూస్ ఈ ప్రదర్శనలో మరో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఉష్ణోగ్రతను నియంత్రించడమే కాదు, వదులు బిగుతూ ఆటోమేటిక్గానే అయిపోతాయి. డైట్ సెన్సార్ అనే ఈ పరికరం ద్వారా మనం తినబోయే ఆహారంలోని కొవ్వు, మాంసకృత్తులు, పిండి పదార్థాలు, ఇతర పోషకాల లెక్క మొబైల్లోకి చేరిపోతుంది. రెమీ బొన్నాస్ అనే వ్యక్తి తన కుమార్తెకు తొమ్మిదేళ్లకే మధుమేహం రావడంతో ఆమె తినే ప్రతి పదార్థంలో శక్తిని లెక్కగట్టాల్సి వచ్చేది. ఈ సమస్య నుంచి బయటపడేందుకు ఆయన ఈ సెన్సార్ను తయారు చేశారు. సెగ్వే సంస్థ తయారు చేసిన ఈ రోబో స్కూటర్ కూడా ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చీకట్లోనూ లైట్లతో ప్రయాణించి దృశ్యాలను ఇది చిత్రీకరించగలదు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే పదకొండు కిలోమీటర్ల వేగంతో ఈ రోబో ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణిస్తుంది.
బంతి ఆకారంలో ఉన్న ఈ పరికరం ద్వారా మన చుట్టూ ఉన్న దృశ్యాన్ని ఏకకాలంలో రికార్డు చేయవచ్చు. ముప్పై ఆరు కెమెరాలు ఉండే ఈ బంతిలో ఒక్కోటి వంద మెగాపిక్సెల్ కంటే ఎక్కువ రిజల్యూషన్ కలిగి ఉంటాయి. రోగ నిర్ధారణ పరీక్షలను విశ్లేషించే ఈ కళ్లద్దాలు ఎక్స్రేతో పాటు అనేక పరీక్షల విశ్లేషణకు ఉపయోగపడతాయి. బుధవారం ప్రారంభమైన సిఈఎస్ ప్రదర్శన నేటితో ముగియనుంది. ఇప్పటిదాకా మూడు వేల ఆరు వందల ఉత్పత్తి సంస్థలు తమ వస్తువులను ప్రదర్శించగా లక్షా డెబ్బై వేల మంది ఈ ప్రదర్శనను